అందరికీ నమస్కారం అండి. ఆర్థిక కష్టాలతో బాధపడుతున్న వారి యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగించడానికి అనేక రకరకాల పరిహారాలను గురించి మనం అనేక వీడియోల్లో తెలుసుకుంటున్నాము. ఎర్ర గులాబీ పువ్వుతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎర్ర గులాబీ పువ్వుతో ఏం చేస్తే మనము ఆర్థిక కష్టాల నుంచి బయటపడతామో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఒక్క గులాబీ పువ్వు ఉంటే చాలు, కష్టాలన్నీ తీరిపోతాయి. గులాబీ పువ్వులను జ్యోతిష్క శాస్త్రంలో వాస్తు నివారణకు కూడా ఉపయోగిస్తారు. గులాబీ పువ్వులతో చేసే పరిహారాల వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గులాబీ పువ్వుకి సంబంధించిన పరిహారాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు శుక్రవారము గులాబీ పువ్వు పైన ఒక రాగి ముక్కను కాల్చి అమ్మవారి ముందు సమర్పించండి. శుక్రవారం సాయంత్రము ఈ పరిహారం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇలా కనుక చేసినట్లయితే త్వరలోనే మీరు ధనవంతులు అవ్వటం జరుగుతుంది. ప్రతి కోరిక నెరవేరాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. మంగళవారం కానీ శనివారం కానీ హనుమంతునికి 11 తాజా గులాబీ పువ్వులను సమర్పించాలి. ఈ పరిహారాన్ని 11 మంగళవారాల పాటు నిరంతరాయంగా చేయాలి. ఇలా చేసినట్లయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరటమే కాకుండా ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంతోషము నిండి ఉండాలని కోరుకునేవారు 11 శుక్రవారాలు ఎర్ర గులాబీ పువ్వులను లక్ష్మీదేవి ఆలయంలో సమర్పించాలి. ఇలా గనక చేసినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదలు కొలువై ఉంటాయి. అనుకున్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే శుక్రవారం రోజున ఒక ఎర్ర గులాబీ పువ్వును తీసుకొని పువ్వు మధ్య భాగములో 4 లవంగాలు వేసి ఆ పువ్వును లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి మీ యొక్క కోరికను అమ్మవారికి విన్నవించుకోవాలి. ఇలా చేస్తే త్వరలోనే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే తమలపాకులో గులాబీ పువ్వు వేసి 11 సార్లు అనారోగ్యంతో బాధపడే వారికి దిష్టి తీసి నదిలో పారేయాలి. ఇలా కనుక చేస్తే వాళ్ళకి ఏర్పడిన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. డబ్బు కొరతతో బాధపడేవారు శుక్రవారం రోజున గులాబీ పువ్వుపై కర్పూరాన్ని కాల్చి లక్ష్మీదేవికి సమర్పించాలి. సాయంత్రం సమయంలో ఈ పరిహారం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవితో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామికి గులాబీ పూలతో పూజ చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో సకల సంపదలు చేకూరుతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి విఫలమవుతున్న వారు క్రమం తప్పకుండా 40 రోజుల పాటు చెప్పులు లేని పాదాలతో హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఎర్ర గులాబీ పువ్వులను సమర్పించాలి. ఇలా కనుక చేసినట్లయితే హనుమంతుని యొక్క దయతో త్వరగా ఉద్యోగం లభిస్తుంది. శనివారం రోజు ఈ పరిహారం ప్రారంభించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. అప్పుల బాధతో బాధపడేవారు 5 ఎర్ర గులాబీలను ఒక తెలుపు రంగు వస్త్రంలో మూటలా కట్టి ఆ వస్త్రాన్ని నదిలో వెయ్యాలి. ఇలా చేయటం వల్ల అప్పుల బారి నుంచి బయటపడవచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.